హలో అండి, హాయ్. ఈరోజు నేను మీకు క్యాబేజీ పకోడీ చేసి చూపిస్తున్నానండి. ఇది నేను చెప్పిన టిప్స్తో చేస్తే, పొద్దునే చేస్తే సాయంత్రం వరకు కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇది మనం స్నాక్స్ లాగా తినచ్చు, అలాగే పప్పు చారు, చారు, సైడ్ డిష్ లాగా కూడా తినచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా నేను ఒక పావు కిలో క్యాబేజీని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అయితే క్యాబేజీ అనేది ఆకులు మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కొంచెం గట్టిగా కండలాగా వస్తుంది కదా, దీన్ని మాత్రం మనము ఈ పకోడీలో యూజ్ చేయొద్దండి. ఇది వాడితే పకోడీ అనేది మనకి మెత్తగా వస్తుంది. ఎంతసేపు ఫ్రై చేసినా సరే క్రిస్పీగా రాదనమాట. కాబట్టి ఒట్టి ఆకులను మాత్రమే ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసి ఇప్పుడు ఇవి బాగా ఆకులకు పట్టేలాగా బాగా కలపండి. మనము కాకరకాయ ఫ్రై చేసినప్పుడు బాగా కలుపుతాం కదండి, ఉప్పు పట్టించాలి కదా ముక్కలకి. అలా మీరు ఒక్క 2-3 నిమిషాలు ఇలా బాగా గట్టిగా కలిపితే ఇలా వాటర్ లాగా వస్తుందన్నమాట. ఈ స్టెప్ బాగా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక 10-15 నిమిషాల పాటు వదిలేయండి. మీకు ఇంకా టైం ఉంటే ఎంతసేపు అయినా వదిలేయచ్చు. మినిమం ఒక 20 to 30 minutes మాత్రం వదిలేసేయండి. ఇలా వదిలేస్తే మీకు దీంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మీకున్న బలాన్ని అంతా ఉపయోగించేసి ఆ వాటర్ అన్నీ తీసేసేయండి. ఇది ఒక్క స్టెప్ మనం ఫాలో అయ్యామంటే క్యాబేజీ పకోడీ చాలా క్రిస్పీగా వస్తుందండి. ఎంతసేపు అయినా సరే మనకి మెత్తపడదనమాట. ఇలా వాటర్ అన్నీ తీసేసుకోండి. చూడండి, మనం వేసిన ఒక పావు కిలో క్యాబేజీకి ఎన్ని వాటర్ వచ్చాయో. ఇలా తీసేసి ఈ వాటర్ని పారబోసేసి ఇప్పుడు మనం కట్ చేసుకున్న క్యాబేజీని ఒక బౌల్లోకి వేసుకోండి. ఒక పావు కిలో క్యాబేజీకి నేను ఒక కప్పు శనగపిండి, అలాగే ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు వరిపిండి, దాంతోపాటు కొంచెం సాల్ట్, పసుపు, రుచికి సరిపడా కారం. మనం ఇందాక ఉప్పు వేసాము కాబట్టి చూసి వేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక 3 పచ్చిమిరపకాయలని పొడుగ్గా చీరుకొని వేసుకున్నాను. ఇవన్నీ వేసి నీళ్ళు ముందుగా వేసేయకుండా, మన క్యాబేజీలో ఇంకా తడి ఉంటుందండి, మనం కలిపే కొద్దీ ఆ తడి అనేది వస్తూనే ఉంటుంది. అలా మొత్తం చేత్తో బాగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత అప్పుడు ఇలా చేతిలో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మరొకసారి కలుపుకోండి. ఈ పిండి అనేది బాగా జారుడుగా ఉండకూడదండి, కొంచెం టైట్గా ఉండాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా పకోడీ వస్తుందన్నమాట. ఫంక్షన్స్లో పెట్టిన స్టైల్ రావాలంటే కొంచెం గట్టిగా తడుపుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకు, అలాగే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేయండి. దీంతోపాటు ధనియాలండి. ఈ ధనియాలు అనేది డైరెక్ట్గా వేయకుండా చాలామంది ధనియా పౌడర్ వేస్తారు. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనము ఒట్టి ధనియాలనే రెండుగా చేసి నలిపేసి అలా వేసేయండి. దాంట్లోనే కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసి మరొకసారి బాగా కలుపుకొని పిండి అనేది ఇలా గట్టిగా ఉండేలాగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసి కొంచెం కొంచెం పకోడీలాగా వేసేయండి. ఈ పకోడీ వేసినప్పుడు ఇంకొక టిప్ ఏంటంటే, మనం వేసిన పకోడీ అనేది పూర్తిగా ఆయిల్లో మునగాలండి. అప్పుడే మనకి పకోడీ అనేది అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తుందన్నమాట. మనం కొంచెం ఆయిల్ వేసి పకోడీ వేసామనుకోండి, ఏగుతుంది కానీ క్రిస్పీగా రాదనమాట. కాబట్టి ఎప్పుడైనా పకోడీ వేసినప్పుడు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఇలా పకోడీలు వేయగానే మనము గరిటె పెట్టొద్దండి. క్యాబేజీ పకోడీకి వెంటనే పెట్టేస్తే క్యాబేజీ ఆకులన్నీ పక్కకి వెళ్ళిపోయి పిండి అనేది ముద్దలాగా ఉండిపోతుంది. కాబట్టి కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇంకోటి, హై ఫ్లేమ్లో పకోడీ వేయాలి, మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని ఫ్రై చేయాలి. మనం హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మాడిపోతుంది, కానీ మనకు ఆ క్రిస్పీనెస్ రాదనమాట, మెత్తగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్ మీద ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. మరీ ఎక్కువ కలర్ వస్తే మనం తీసేసిన తర్వాత మాడిపోయినట్టుగా అయిపోతాయి. కాబట్టి క్రిస్పీగా ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి. తీసేసుకున్నారంటే సింపుల్గా ఈజీగా మనకి ఫంక్షన్స్లో పెట్టే క్యాబేజీ పకోడీ రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక 10 మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో ఇక్కడ వరకు చూసినందుకు thank you అండి. Thank you so much.